నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి పోస్టాఫీస్ వద్ద T.P.C.C వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ధర్నా. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా, రాహుల్ గాంధీ పేర్లను ఈడీ ఛార్జ్ షీటులో చేర్చడాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళన చేపట్టారు. ధర్నాలో భారీగా పాల్గొన్న సంగారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, రాహుల్ గాంధీది క్షమించే గుణమ్మని, మోడీ, అమిత్ షా లది కుట్ర గుణమ్మని, పాము కరవడానికి వస్తే దాన్ని సముదాయించి అడవిలోకి వదిలే గుణం రాహుల్ గాంధీదని, అదే మోడీ, అమిత్ షాలు అయితే పాముని పట్టుకుని కొట్టి చంపుతారని, అదీ రాహుల్ గాంధీకి మోడీ, అమిత్ షా లకు ఉన్న తేడాలని ఆర్ఎస్ఎస్ నాయకులను నేను ప్రశ్నిస్తున్నా, బీజేపీని అధికారంలోకి తెచ్చిన అద్వానీని, ప్రధాన మంత్రిని ఎందుకు చేయలేదని, అదే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మన్మోహన్ సింగ్ ని 10 సంవత్సరాలు ప్రధాన మంత్రిని చేశారని. మోడీ, అమిత్ షాలు ఎక్కడా? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఎక్కడా? సోనియా గాంధీ, రాహుల్ గాంధీకు, మోడీ, అమిత్ షా లకు నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉందని, నెహ్రూ పుట్టిన పెరిగిన ఇళ్లను చూపిస్తూ, బీజేపీ నేతలపై ఫైర్ అయిన T.P.C.C వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, నేషనల్ హెరాల్డ్ విషయానికిలో బీజేపీ నేతలు చేస్తున్న ఆరోపణలకు నేను ఒకటే సమాధానం చెప్తున్నాని. రాహుల్ గాంధీ ముత్తాత మోతీలాల్ నెహ్రూ ఇంటి దర్వాజలు, కిటికీలు స్తంభాల విలువ చేయవు, మీరు చేసే అవినీతి ఆరోపణలు, నేషనల్ హెరాల్డ్ పెట్టినప్పుడు మోడీ, అమిత్ షాలు పుట్టనెలేదు. స్వాతంత్ర్య ఉద్యమంలో బీజేపీ నేతల పాత్ర ఎంది? స్వాతంత్ర్య సమరాన్ని ఉధృతం చేసేందుకు, ప్రజలను ఉద్యమానికి సమాయత్తం చేసేందుకు పుట్టిన పేపరే నేషనల్ హెరాల్డ్ అన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్, మన్నె మల్లేశం.
ఆర్ఎస్ఎస్ ఈ రోజు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారిని ముందు నుంచి కొట్లాడలేక వెనక నుంచి పొడిచి చంపాలని చూస్తున్నది రాజకీయంగా అని కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇంత మంచి కుటుంబాన్ని, త్యాగాల కుటుంబాన్ని, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు త్యాగాల కుటుంబం, ఒక్కరోజు కుర్చీడు మడ ఇడవలేని మీరా ఆ కుటుంబం గురించి మాట్లాడేదని అడుగుతున్నా. విలువలు లేని రాజకీయం, నీతి నిజాయితీ లేని రాజకీయం ఈరోజు కేంద్రంలో బీజేపీ, మోడీ, అమిత్ షా చేస్తున్నారు. ఇది దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు గమనించాలి. కాబట్టి ఈరోజు సంగారెడ్డిలో, దేశం మొత్తంలో ఈరోజు సంగారెడ్డిలో central government office, post office ముందు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారికి మద్దతుగా వారి నాయకత్వంలో బలంగా ఉండాలని, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు వాళ్ళకి అండగా ఉన్నారని, దేశ ప్రజలు వారికి అండగా ఉన్నారు, ఉంటారు, ఉన్నారు. అందులో భాగమే ఈరోజు సంగారెడ్డి పోస్ట్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
వాళ్ళ గుణము శత్రువును కూడా వాళ్ళు నష్టం చేయరు. ఆ గుణము వాళ్ళ పుట్టుక, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళ పుట్టుక దేశ ప్రజలే కాదు, శత్రువు కూడా వాళ్ళు నష్టం చేయరు, శత్రువు కూడా ఏమి అనరు వాళ్ళు. ఒకవేళ అట్లా చేసేది ఉంటే ఆ రోజు మోడీ గారి మీద, అమిత్ షా గారి మీద మరి ఆ రోజు ఈడీ వాళ్ళని ఉపయోగించకపోరా? కానీ ఆ గుణం వాళ్ళది కాదు, ఆ గుణగణాలు వాళ్ళకు లేవు. పాము కరవనికి వస్తే కూడా పామును కూడా సంజాయించి పంపించే గుణము సోనియా, రాహుల్ గాంధీ అని నేను తెలియజేస్తాను. ఎవరికి అందరు కొడతారు, అమిత్ షా కూడా కొడతాడు, కానీ.